హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక రానున్న ఫిబ్రవరి నెలలో అండి, 2026లో ఈ ఫిబ్రవరి నెలలో అయితే ప్రతి ఒక్క రైతుకి కూడా అన్నదాత సుఖీభవ, దాంతోపాటు పిఎం కిసాన్ డబ్బులు అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి గాను 6,000 రూపాయలు, అలాగే 5,000 రూపాయలు, 11,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఆల్రెడీ మన ఏపీ ప్రభుత్వం అయితే లిస్టుని విడుదల చేసిందండి. ఇక మనం చూసుకోవడం మాత్రమే ఆలస్యం అండి. అలాగే చాలామంది అనవసరంగా అప్లై చేసుకుంటారు కదండి, వాళ్ళకైతే రద్దు చేయడం జరిగిందండి. విడుదల చేసిన లిస్టులో ఉన్న పేర్లకు మాత్రమే డబ్బులు వారి ఖాతాలో జమ కాబోతున్నాయండి.
అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి మరికొన్ని గంటలు మాత్రమే ఉందని చెప్పి మన ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో మరి ఎందుకు ఇంత లేట్ అయింది ఈ 22వ విడత డబ్బులు జమ కావడం కోసం అంటే, గత ఏడాది జరిగిన తప్పులు అయితే ఇంకోసారి రిపీట్ కాకుండా కఠిన చర్యలు అయితే మన ఏపీ ప్రభుత్వం తీసుకోవడం జరిగిందటండి. అందుకని అయితే ఈసారి లేట్గా డబ్బులు అనేది మన ఏపీ రైతుల ఖాతాల్లోకి చెల్లించడానికి కొంచెం ఆలస్యమైందని చెప్పడం జరిగిందండి. ఇక మన పిఎం కిసాన్ డబ్బుకు సంబంధించి గత ఏడాది జరిగిన తప్పుల్ని ఈసారి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అలాగే అర్హులైన రైతులకి మాత్రమే డబ్బులు అనేది జమ చేయాలని చెప్పి కఠినమైన చర్యలు అయితే తీసుకోవడం జరిగిందండి. ఈసారి ఇవ్వబోయే 22వ విడత డబ్బులు అయితే ఈ విడత ద్వారా 9 కోట్లకు పైగా రైతులకి లబ్ధి పొందుతున్నారని చెప్పడం జరిగిందండి. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు డబల్ ధమాకా అయితే ఇవ్వబోతున్నారండి. ఎప్పుడైతే ప్రతి ఒక్క రైతుకి పిఎం కిసాన్ నుంచి 10,000 రూపాయలు జమ అవుతాయో ఆ తర్వాతనే నెక్స్ట్ స్కీమ్ అనే డబ్బులు అంటే ఇంకొకటి ఉంటుంది కదండి. ఎప్పుడైతే ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి 10,000 రూపాయలు జమ అయ్యాయో పిఎం కిసాన్ నుంచి, ఆ తర్వాత మరికొన్ని గంటల లోపలే మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మన ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. ఇక చాలా మందికి అయితే చాలా ప్రశ్నలు ఉన్నాయండి. మొదటిగా అయితే పిఎం కిసాన్ 22వ విడత ఎప్పుడు జమ అవుతుంది అనే విషయాన్ని అయితే చాలామంది మనసుల్లో అలానే ఉండిపోయాయండి. సో ప్రతి సంవత్సరం లాగానే ఈ 2026 ఫిబ్రవరి నెలలో అయితే మనకి ఈ రెండవ విడత, అదేనండి 22వ విడత మన ఫిబ్రవరి నెలలో డబ్బులు అనేవి పిఎం కిసాన్ డబ్బుకు సంబంధించి మొత్తం వారి ఖాతాల్లో 10,000 రూపాయలు జమ కాబోతున్నాయండి. ఇక మనకి కేంద్రం అందించే సమాచారం బట్టి ఫిబ్రవరి లాస్ట్ వారంలో అయితే మనకి పిఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయండి. ఆ తర్వాతనే మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా మన ఖాతాల్లో, ఏపీ రైతుల ఖాతాల్లో జమ అయిపోతాయండి. ఇక ఎవరికైతే డబ్బులు వస్తుంది, అసలు ఎవరెవరు అర్హులు అనే విషయానికి వస్తే చాలా మందికి అయితే దొంగగా ఈ సర్టిఫికేట్స్ అంటే దొంగగా ఇవి ఎక్కించుకొని డబ్బులు అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి జమ కాకుండా అనవసరంగా ఉంటారు కదండి. రైతులు కాకపోయినా వాళ్ళు ఎక్కించుకుని ఉంటారు. వాళ్ళకైతే చాలా మటుకు డబ్బులు అనేది లాస్ అయిపోయింది ఏ ప్రభుత్వం నుంచి అని ఇప్పుడైతే చాలా వరకు కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరిగిందండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మళ్ళీ సర్వే ప్రారంభించారండి. ఇప్పుడు రైతులకి డబ్బులు అనేది ప్రతి ఒక్క విడతకి కూడా వారి అకౌంట్లు చెక్ చేసి వాళ్ళకి ఎంత భూమి ఉంది, ఏంటి, ఫలానా భూమి పత్రాలు ఎవరి పేరుతో ఉన్నాయి అని ఫుల్ డీటెయిల్స్ని ఆ సర్వేలో తెలుసుకున్న తర్వాతనే వారి అకౌంట్లోకి డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి. సో ఇలా సర్వే కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజు నుంచి అయితే మనకి ఫిబ్రవరి లాస్ట్ వారం నుంచి అయితే మన ఏపీ రైతుల ఖాతాల్లోకి డబ్బు అనేది జమ కాబోతున్నాయండి. అలా ఎవరైనా కూడా దొంగగా వీళ్ళు సర్వేలో తెలిసిపోతుందండి. ఎవరైనా కూడా ఇలా దొంగగా పత్రాలను అయితే నమోదు చేసుకుని ఉంటే వాళ్ళు వెంటనే తీసుకోవడం మంచిదండి. రిటర్న్ తీసేసుకొని క్యాన్సిల్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే వాళ్ళు కనిపెట్టిన తర్వాత అయితే మన ఏపీ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. ఈ డబ్బులు రేట్గా రావడానికి కూడా అదే రీజన్ అండి. ఈ చర్యలన్నీ కంప్లీట్ అయిన తర్వాతనే మనకి డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సర్వేలో ఎవరికైనా తెలిస్తే మాత్రం ఇది దొంగ సర్టిఫికేట్ అని వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏ ఒక్క కానుక కూడా ఇక రాదండి. ఏ ఒక్క పండగకి కానీ ఈ పిఎం కిసాన్ పెన్షన్ వంటి ఎటువంటి సహాయ అందుబాటులో కూడా మనకైతే ఈ ప్రభుత్వం నుంచి రావండి, ఎవరైతే దొంగగా ఈ అప్లికేషన్ని చేసుకుని ఉంటారో. కాబట్టి ఎవరైనా ఉంటే వాళ్ళైతే రెక్టిఫై చేసుకొని వెంటనే డిలీట్ చేసేసుకోండి. ఇక ఎవరికి ఎంత వస్తుంది అంటే ముందుగా దేశవ్యాప్తంగా రైతులందరికీ ప్రస్తుతానికి మన అకౌంట్లోకి రాబోయేది ఏంటంటే ప్రతి ఒక్క రైతుకి 2000 చొప్పున, అలాగే పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ 4000, మొత్తం 6000 రూపాయలు అయితే ఈ 22వ విడతలో మన ఫిబ్రవరి లాస్ట్ వారంలో మన ఏపీ రైతుల ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. 6000 రూపాయలు అయితే కేవలం ఇది మన ఏపీ రైతులకి మాత్రమే అండి. అలాగే ఇంకా టీఎస్ తెలంగాణకి చూసుకున్నట్లయితే ఓన్లీ వాళ్ళకి 2000 రూపాయలు మాత్రమే డబ్బులు జమ కాబోతున్నాయి. మనకైనా 6000 రూపాయలు అంటే ఈ ఫిబ్రవరి లాస్ట్ వారంలో 6000 రూపాయలు ఇవ్వబోతున్నారండి. మనకి 10,000 అని చెప్పారు, బట్ ఇప్పుడైతే మనకి 6000 రూపాయలు ప్రజెంట్ అయితే 6000 ఇస్తామని, ఆ తర్వాత 4000 రూపాయలు అయితే మార్చి ఫస్ట్ వారంలోనూ లేకుంటే ఏప్రిల్లో కానీ ఇస్తామని చెప్పి అయితే చెప్పడం జరిగిందండి. అనర్హుల విషయానికి వస్తే చాలామందిని అయితే తొలగించడం జరిగిందండి. ఇందాక చెప్పాను కదండి, సర్వే కంప్లీట్ అయిపోయింది. ఎవరెవరంటే దాదాపు కోటి మందికి పైగా ఈ సర్వేలో బయటపడ్డారండి. దొంగగా ఎక్కించుకునే వాళ్ళైతే వాళ్ళందరినీ కూడా తీసేయడం జరిగింది. సో ఇప్పుడైతే కొన్ని ఊర్లకి ఇంకా జరగకోకుండా ఉంటుందండి. కొన్ని ఊర్లకి జరగకోకుండా ఉన్నందుకే వాళ్ళకి కోటి మందికి అయితే తీసేయడం జరిగింది. సో ఇంకా నేనైతే ముందుగా జాగ్రత్త పడి ఏం చెప్తున్నానంటే మీకు ఎవరికైనా ఇలాంటి అప్లికేషన్స్ ఎక్కించుకుని ఉంటే డిలీట్ చేసేయండి అని చెప్తున్నాను. సో మీరు అలా డిలీట్ చేయకపోతే మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అనేది అందదని చెప్పి మన ఏపీ సీఎం సార్ అయితే చెప్పడం జరిగారండి. ఓన్లీ నిజమైన అర్హులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బు కానీ, అన్నదాత సుఖీభవ డబ్బు కానీ, పెన్షన్ వంటి ప్రతి ఒక్క సహాయం కూడా ఓన్లీ నిజమైన వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి సహాయం అనేది అందిస్తున్నారండి. సో కోటి మందికి పైగా ఈ పథకంలో నుంచి తీసడం జరిగింది. సో ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉందండి. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా ఇంకా అలానే ఉంచుంటే డిలీట్ చేసేయడం చాలా మంచిదండి. చాలా మందికి అయితే మాకు నిజంగా భూమి ఉంది, మేము కరెక్ట్గా మెన్షన్ చేసాము, అప్లై చేసాము, కానీ మనకు డబ్బు జమ కావడం లేదు అని అనే మాట అయితే చాలామంది రైతుల నోట్లో వినిపిస్తుందండి. అసలు అలా ఎందుకు జరుగుతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముందుగా మీరు చెక్ చేసుకోవాల్సింది మీ పేరు లబ్ధిదారుల లిస్ట్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. అలాగే మీ బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్ మోడ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. ఒకవేళ డీయాక్టివేట్ అయిపోయింటే మీ డబ్బులు అనేవి డెబిట్ అయిపోతాయండి, మీ అకౌంట్కి క్రెడిట్ కావు, మళ్ళీ ఏపీ అకౌంట్కి అవి డెబిట్ అయిపోతాయి. సో క్రెడిట్ అయిపోతాయి, మీకైతే డబ్బులు రావండి. సో ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారుల లిస్ట్లో మీ పేరు ఉన్నాక మీ బ్యాంకుకి వెళ్ళేసి మీ లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే బ్యాంకుకి వెళ్ళేసి యాక్టివేట్ మోడ్ని ఆన్ చేయించుకోవాలండి. ఒకవేళ అంటే ఎందుకు ఇలా అయిపోతుందంటే మీ బ్యాంక్ని యూజ్ చేయకపోవడం వల్ల అయితే ఇలా అవుతుంది. అలాగే ఇంకా భూమి వర్గాలు, భూమికి సంబంధించి వివరాలు అయితే సరిగ్గా అప్డేట్ అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు 3 ఎకరాలు 4 ఎకరాలు భూమి ఉండి 10 ఎకరాలు 11 ఎకరాల భూమి అక్కడ ఉంటే మీకు డిలీట్ అయిపోతుంది, అంటే మీకు రిజెక్ట్ అయిపోతుంది. ఎందుకంటే మీకు చాలా భూమి ఉంది కాబట్టి మేబీ కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం అయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. అందుకని మీ భూమి వివరాలు అయితే చెక్ చేసుకొని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఇప్పుడు సర్వే కంప్లీట్ అయిపోయింది కదండి. ఆ సర్వేలో కోటి మందికి పైగానే ఇవి రిజెక్ట్ అవ్వడం జరిగింది, అంటే తీసేయడం జరిగింది. సో అలా తొలగించడంలో మీది ఏదైనా పొరపాటు జరిగి మీరు తొలగించబడి ఉంటే వెంటనే మీరు చెక్ చేసుకొని మళ్ళీ రీఅప్డేట్ అంటే రీ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కొంతమంది కొత్త రైతులు ఉంటారండి, ఈ సంవత్సరమే అంటే ఇప్పుడు మాత్రమే భూమి కొని ఇంతకు ముందు అంత లేదు అనుకున్న వాళ్ళైతే ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది మనసులో అలాగే ఉండిపోయి ఉంటుంది. కొత్తగా PM Kisan కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వాళ్ళైతే ఇలా తప్పకుండా చేయండి. అసలు స్కిప్ చేయకుండా వినట్లయితే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయండి. ముందుగా అయితే ఆన్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళైతే అధికారిక వెబ్సైట్ అండి pmkisan.government.inలోకి వెళ్ళేసి కొన్ని అప్లికేషన్స్ ఉంటాయండి. అందులో మీరు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఎంచుకోవాలి. అప్లికేషన్ తీసుకున్న తర్వాత వివరాలు, Aadhaar card details, bank details అన్ని వివరాలు అక్కడ అడగడం జరుగుతుంది. సో అవన్నీ మీరు కరెక్ట్గా అప్డేట్ చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే ఇది వచ్చేసి ఆన్లైన్ వెరిఫికేషన్ లిస్ట్. మీరు ఇంకా ఆఫ్లైన్లో చేయాలనుకుంటే మీరు సచివాలయంకి హ్యాపీగా వెళ్ళేసి వాళ్ళకి మీ డీటెయిల్స్ చెప్పినట్లయితే వాళ్ళైతే మొత్తం మీరు చెక్ చేసి, అంటే మీరు నిజంగా అంటే ఇప్పుడు సర్వేలో చాలామంది తీసడం జరిగింది. సో అలా ఏమిటంటే అప్లై చేసే ముందే మీ డీటెయిల్స్ అన్ని ఇంకోసారి చెక్ చేసి అప్లికేషన్ అనేది నమోదు చేస్తున్నారండి. అలా వద్దనుకుంటే మీరు ఆన్లైన్లోనే ఎక్కించుకోవచ్చు. ఆన్లైన్లో చేసినా మీకు అలానే ఎక్కిపోతుందని ఏం లేదండి. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సుమారు ఒక వారం వరకు అయితే పరిశీలిస్తారండి మీ అప్డేట్స్ అన్నిటిని. మీరు ఇప్పుడు డబ్బు జమ చేసినా కూడా అర్హులైతే మీకు 22వ విడత కూడా డబ్బులు మీ అకౌంట్లో జమ అయిపోతాయండి. మీరు అర్హులైతే, ఇవైతే నిజమైన పత్రాలు అయితే 22వ విడత డబ్బులు కూడా ఫిబ్రవరి లాస్ట్ వారంలో ఇస్తారని చెప్పారు కదండి, అవి కూడా మీ అకౌంట్లో హ్యాపీగా జమ అయిపోతాయండి. ఇక మనకి డబ్బు జమ కావడానికి బ్యాంక్ అకౌంట్ ఎంత అవసరమో డబ్బు జమ కావడానికి ఈకేవైసీ కూడా అంత అవసరం అండి. సీఎం సార్ చెప్పింది ఏంటంటే ఈ ఈకేవైసీ సరిగ్గా లేకపోవడం వల్ల 21వ విడతలో కూడా చాలా మందికి ఈ ఈకేవైసీ పూర్తి కావడంతో డబ్బులు అనేవి వెనక్కి వెళ్ళిపోయాయండి, మన ఏపీ ప్రభుత్వానికి వెళ్ళిపోవడం జరిగింది. సో మీకైతే క్రెడిట్ కాలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ ఖచ్చితంగా కంప్లీట్గా వెరిఫై చేసుకోండి. అంటే మనకి సంవత్సరం సంవత్సరానికి ఇదైతే ఈకేవైసీ అయిపోతూ ఉంటుంది, అంటే దాని టైం అయిపోతూ ఉంటుంది. మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. 22వ విడత నుంచి అయితే ఇదంతా కఠినంగా అమలు అవుతుంది. అంటే ఈకేవైసీ లేకుంటే ఖచ్చితంగా వాళ్ళకి మరింత కఠినంగా అయితే ఈ ప్రభావం చూపుతున్నాయి. ఎందుకంటే చాలామంది ఇందాక చెప్పాను కదండి, సర్వేలో తేలిన ప్రకారం అయితే ఇంకా చర్యలు అయితే కఠినం చేశారు. సో ఈకేవైసీ మ్యాండేటరీ అని చెప్పి ఈకేవైసీ ఎవరికైతే ఉండదో వాళ్ళకైతే రిజెక్ట్ అయిపోతుందండి వెంటనే. సో ప్రతి ఒక్క రైతుకు కూడా ఉండవలసిన వివరాలు ఏంటంటే ఈకేవైసీ ఖచ్చితంగా పూర్తి చేసుకుని ఉండాలండి. ఆ తర్వాత సరైన బ్యాంక్ డీటెయిల్స్ అయితే మీరు అప్లై చేసుకుని ఉండాలి. తప్పుగా ఒక్క నెంబర్ తప్పుపోయినా కూడా మీ అకౌంట్లోకి డబ్బులు జమ కావండి. ఆ తర్వాత భూమి రికార్డులు అయితే ఖచ్చితంగా అప్లై చేసుకుని ఉండాలి. ఆ తర్వాత యూనిక్ ఫార్మర్ ఐడి అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఆ ఐడి మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకుని ఉండాలి. సంవత్సరం సంవత్సరానికి అప్డేట్ చేసుకుంటూ సరైన ఐడి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కూడా వాళ్ళు సర్వేలో చెక్ చేస్తే లిస్ట్ అండి. ఈ లిస్ట్ అనేది కరెక్ట్గా ఉంటే మీకు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా ఈ 22వ విడత డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి హ్యాపీగా జమ అయిపోతాయండి. ఇంకా మరికొన్ని బాధాకరమైన విషయాలు అయితే ఉంటాయండి. కొంతమంది అంటే డబ్బులు జమ అయ్యే లబ్ధిదారులు మరణించినట్లయితే వారి భర్తకి, అంటే ఒక భర్త భార్య మరణించినట్లయితే భర్తకి, భర్త మరణించినట్లయితే భార్యకి, అలాగే ఇద్దరు లేని వారు ఉంటారు కదండి, వారికైతే వాళ్ళ వారసులకు అయితే ఈ డబ్బులు అనేవి వర్తిస్తాయండి. సో వారి వారసులకి పిఎం కిసాన్ మనీ పొందే అవకాశం అయితే మన ఏపీ ప్రభుత్వం కలిగించిందండి. వెబ్సైట్ లేదా మీ సేవ కార్యాలయంలో వెళ్ళి విషయం చెప్పి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఇచ్చిందండి. వీడియోకి సంబంధించి ఫుల్ వివరాలు అయితే మళ్ళీ ఇప్పుడు నేను చెప్తానండి. క్లియర్ కట్గా వినట్లయితే మీకు పూర్తి వివరాలు అర్థమైపోతాయండి. కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఇంకొకసారి చెప్తాను వినండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే మనకి ఫిబ్రవరి లాస్ట్లో, అంటే ఫిబ్రవరి లాస్ట్ వారంలో మనకి ఏపీ రైతులకి 6,000 రూపాయలు అయితే డబ్బులు జమ కాబోతున్నాయండి. టీఎస్ వాళ్ళకైతే 2,000 రూపాయలు మాత్రమే జమ కాబోతున్నాయండి. అలాగే పిఎం కిసాన్ స్కీమ్కి అయితే ఈకేవైసీ తప్పనిసరి అండి. ఈకేవైసీ లేకుంటే మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ కావండి. ఇక మీ పేరు లబ్ధిదారుల లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోవడం ఎలా? రైతులు pmkisan.gv అంటే గవర్నమెంట్ gov.in వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫికేషన్ స్టేటస్ అప్లై చేసి ఆ తర్వాత తమ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. పిఎం కిసాన్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి? అర్హులైన రైతులు అయితే pmkisan.gov.inలోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అది వచ్చిన తర్వాత అయితే మీ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా వెరిఫై చేసుకొని అక్కడ దరఖాస్తు చేసుకున్నట్లయితే
మీరు ఏ స్కీమ్కి అప్లై చేశారో ఆ స్కీమ్ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి ఈజీగా జమ అయిపోతాయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ తెలుసుకోవడానికి అయితే ఈ ఛానల్ని అలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి రీచ్ అయిపోతుందండి. రీచ్ కావాలంటే మీరైతే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకున్నట్లయితే ఆల్ అని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి రీచ్ అయిపోతుందండి. ఆల్ అని ట్యాప్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి వచ్చేస్తుంది. ఇంతవరకు చూసినందుకు thank you.